Andhrapradesh union of working journalist APUWJ Mangalagiri నియోజకవర్గ నూతన కార్యవర్గాన్ని ఆదివారం నగరంలోని ఐబీఎన్ ప్రెస్ క్లబ్ భవన్ నందు ఎన్నుకున్నారు. apuwj మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులుగా రాజ్ news తాడేపల్లి రిపోర్టర్ జొన్న వెంకటేష్, ప్రధాన కార్యదర్శిగా ఆంధ్రప్రభ ఆర్సీ ఇన్ఛార్జ్ బత్తుల సాంబశివరావు, కోశాధికారిగా ఎం మధుబాబు, గౌరవాధ్యక్షులుగా కూరపాటి మురళీరాజు, గౌరవ సలహాదారులుగా సింహాద్రి శ్రీనివాసరెడ్డి నియమితులయ్యారు. ఉపాధ్యక్షులుగా Andhraprabha Mangalagiri rural reporter Sheikh Subhani, M Rambabu, Ratnaprasad, P Ramesh, joint సెక్రటరీలుగా T Rambabu, T Srinivasarao, Medakayala Mastanrao, Uddanti Ramesh, organising సెక్రటరీగా కమల్ నియమితులయ్యారు. కార్యవర్గ సభ్యులుగా P Ramakrishna, Saichand, CH Srinivasarao, CH Ramakrishna, Sai Srinivas, Naidu Nagaraju, Mende Naveen, Pradeep Maddela Kishore, M Madhu, Bhaskar, Manikanta, Sandeep, Chinnababu, Murali, Battina Srinivasarao, శ్రీకాంతులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో apuwj గుంటూరు జిల్లా అధ్యక్షులు షేక్ మీరావలి, భక్తవత్సలం, ఐజేయు నాయకులు మార్కండేయులు, apuwj గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు jonnarajesh, ఐబీఎన్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఇడమకంటి వెంకటేశ్వరరెడ్డి, ప్రధాన కార్యదర్శి బందెల దయాకర్ తదితరులు పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. నూతనంగా పదవుల్లో ఎన్నికైన వారిని శాలువా, పూలమాలలతో సత్కరించారు. నూతన కమిటీ ఎన్నికకు సహకరించినందుకు apuwj రాష్ట్ర ప్రధాన కార్యదర్శి chandujanaedhan, ఐజేయు అధ్యక్షులు సుబ్బారావు, గుంటూరు జిల్లా నాయకులకు కార్యవర్గ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం apuwj నూతన కమిటీని ఐబీఎం ప్రెస్ క్లబ్ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media పాత్రికేయులు అందరూ ఐకమత్యంతో కలిసికట్టుగా ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గుంటూరు జిల్లా apuwj కమిటీ, రాష్ట్ర apuwj కమిటీ యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ కమిటీని అందరం కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి మంగళగిరిలో apuwj మరొక నూతన కమిటీ నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తూ ఉంటుంది. పాత్రికేయులు ఎవరైనా సరే ఈ యొక్క మా కమిటీలో చేరొచ్చు. పాత్రికేయులు పడుతున్న ఇబ్బందులు రానున్న కాలంలో మరి యాజమాన్యాలతో కానీ, పబ్లిక్తో కానీ, రాజకీయ నాయకులతో కానీ మన పాత్రికేయులు చాలీ చాలని జీతాలతో పనిచేస్తూ రేయింబవళ్ళు రోడ్ల మీద తిరుగుతూ కెమెరాలు పట్టుకొని చక్కగా ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ తరుణంలోనే మరి ఏపీడబ్ల్యూ ఒక అండగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ పాత్రికేయులకు వెంకటేశ్వర కార్డులు కావాలన్నా గత మొదటి నుంచి కూడాను apuwj committee రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా పాత్రికేయుల యొక్క సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి కమిటీ apuwj committee. ఈ నూతన కమిటీకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రానున్న కాలంలో కూడా apuwj మరింత బలోపేతం చేసి అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ నూతన కమిటీకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మంచి కమిటీని వేసుకున్నారు. ఈ కమిటీ ద్వారా మంచి కార్యక్రమాలు చేసి జర్నలిస్టుల సమస్యలపైన స్పందిస్తూనే జర్నలిస్టులతో పాటు ప్రజలు కూడా సేవ చేసే కార్యక్రమాల్లో కూడా మీరందరూ పాల్గొనండి. మా వంతుగా జిల్లా నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ మీ కమిటీకి అండగా ఉంటాం. ఏదైనా సమస్య వస్తే మా దృష్టికి తీసుకొస్తే మా పరిధిలో ఏదైనా కానీ ఉంటే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా పరిధి మించిపోయినా రాష్ట్ర కమిటీ అయినా మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తాం. కనుక మీరంతా ఇప్పుడు ఈ ఐక్యతగా ఈ కమిటీ పనిచేసి జిల్లాలో మంచి పేరు తీసుకొచ్చి రాష్ట్రంలో కూడా మంచి పదవులు ఉన్నాయి కనుక వాటిలో కూడా మీరందరూ ముందుకు వచ్చే విధంగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ కమిటీ మొత్తానికి అందరికీ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నూతన కమిటీకి.
నూతనంగా ఎన్నికైన apuwj కమిటీకి మంగళగిరి ప్రెస్ క్లబ్ తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ కమిటీ మరింత సమర్థవంతంగా పనిచేసి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తుందని, మరింత జర్నలిస్టులకు ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి పోరాడి వారి అండగా నిలబడతారని కోరుకుంటున్నాను.
నూతనంగా ఎన్నుకున్న ఈ కమిటీకి ముందుగా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీ అంతా కూడా ఐక్యంగా ఏ యూనియన్లో ఉన్నా కూడా జర్నలిస్ట్కి కష్టం అనగానే ప్రతి విషయంలో ముందుండి అన్ని విషయాల్లో తోడుగా ఉంటూ సహకరించాలని కోరుకుంటూ ఆల్ the best తెలియజేస్తున్నాం.
ఎక్కడ జర్నలిస్టులకు అన్యాయం జరిగినా, దాడులు జరిగినా కూడా ముందుగా స్పందించింది apuwj మాత్రమేనని ఘనంగా చెప్పుకోవచ్చు. మరి ఈ ప్రాంతంలో చాలా కీలకమైన ప్రాంతం కాబట్టి, అమరావతి రాజధాని ప్రాంతం కాబట్టి రాబోయే రోజుల్లో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం apuwj రాజీ లేని పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్న apuwj ఐక్యకు నాయకత్వానికి, ఇక్కడ ఆసీనులైన apuwj మిత్రులందరికీ కూడా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే నా మీద ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు, అలాగే union పెద్దలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా మీద పెట్టిన ఈ బాధ్యతని ఎట్టి పరిస్థితుల్లోనూ సమస్యలు ఏదొచ్చినా కూడా ప్రతి జర్నలిస్ట్కి అండగా ఉంటానని, మంగళగిరిలో ఏపీడబ్ల్యూని ఇంకా బలంగా ఉండే విధంగా కృషి చేస్తూ, అలాగే ఏపీడబ్ల్యూఏ తరఫున సేవా కార్యక్రమాలు కూడా ఎన్నో చేస్తూ మన విలేకరుల పట్ల ఉన్న గౌరవాన్ని ఇంకా పెంచుతానని, అన్ని విధాల ప్రతి విలేకరికి తోడుంటానని మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికయ్యేందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో apuwj తరఫున జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా వారి తరఫున పోరాడతానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి కూడా మా వంతుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
apuwj Mangalagiri నియోజకవర్గ కమిటీ వేయమని నాకు చెప్పినప్పుడు నేను అనుకున్నాను నియోజకవర్గ కమిటీ వేద్దాము అని చిన్న అప్రోచ్ తీసుకొచ్చినప్పుడు నా దగ్గరికి ఒక 20 మంది రిపోర్టర్లు పైగా మాకు అసలు సభ్యత్వాలు లేవు, మేము కమిటీలో ఉండాలనుకుంటున్నాము అని అన్నారు. నాకు నవ్వు వచ్చింది, సిల్లీ అనిపించింది. సభ్యత్వాలు లేవు, కమిటీలో ఉండాలనుకుంటున్నారు, వాట్స్ the matter? ఉండొచ్చు కదా, union కదా, union ఎవడి సొత్తు కాదు కదా. union అంటే ఏంటి? బలం, బలగం, అందరం కలిసిన సమూహం. ఈ సమూహంలో పనిచేద్దామని ముందుకు వస్తున్న రిపోర్టర్లు ఉందాం అనుకుంటున్నప్పుడు నాకు అనిపించింది ఈజీయే కదా, నేను ఏదో జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎలగబెడుతున్నాను కదా, సరే చేద్దాం అన్నాను. Then that day onwards 3 నెలల క్రితం స్టార్ట్ చేశాను నేనే. ఇది అందరినీ కెలికా, ఇది కమిటీ పెట్టుకుందాము, apuwj Mangalagiri నియోజకవర్గ కమిటీ పెట్టుకుందాము అన్నాను. అంతే. ఈ 3 నెలల కాలంలో నేను కనీసం 30 సంవత్సరాల చరిత్ర చూశాను. నాకు అంత ఎక్స్పీరియన్స్ వచ్చింది. నేను మ్యాక్సిమం ఎమ్మెల్యే ఇక్కడ నుంచి గెలిచేవాడినేమో. ఈ 3 నెలల్లో నేను పడిన ఇబ్బందులు నేను చెప్తున్నా నిజంగా. I really felt lot of the problems. నేను ప్రతి ఒక్కరిని వెళ్ళి కలిసా. నేను భేషజాలు పక్కకు పెట్టి, ఈగోలు పక్కకు పెట్టి ప్రతి ఒక్కరిని ఇళ్ళకి వెళ్ళి మరీ కలిసా. అన్నగారు కమిటీ వేద్దాము, నా కమిటీ కాదు మీ కమిటీ, అందరూ కలిసి కూర్చుందాము, ఒక డెసిషన్ తీసుకుందాం, కమిటీ వేద్దాం. ప్రతి ఒక్కరిని కలిసా. అందరూ సరే అంటారు. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ షరాం అవ్వలేదు. అలా ఈ కమిటీ వేయడానికి దాదాపు 20 మీటింగ్లు జరిగాయి అంటే మీకు నమ్మశక్యం. 20 మీటింగ్లు పైగా జరిగిన తర్వాత మొన్న కమిటీ జరిగింది. 3 నెలల క్రితం ఎవరైతే రిపోర్టర్లు మా దగ్గరికి వచ్చి అన్నా నేను కమిటీలో ఉంటానని అడిగారో అప్పుడు నాకు అనిపించింది వీళ్ళు ఎందుకు అడిగారా అని.
మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, apuwj అనేది ఒక union, ఒక బలం, ఒక సమూహం. ఇది అందరూ కలిసి ఉంటేనే మనం బలంగా ఉంటాం, ముందు ఐక్యంగా పోరాడతాం. ఒక రిపోర్టర్ అనేవాడు ఎవరైనా సరే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు union ఉంది మా వెనక అన్నది తెలియాలి అంటే కనీసం యూనియన్లో మ్యాక్సిమం మెంబర్స్ ఉండాలి. 10 మంది, 5గురు, 10 మంది ఉంటేది union కాదు. దాదాపు ఈరోజు మనం 26 మంది సభ్యులతో union ఏర్పాటు చేసుకున్నాం మంగళగిరి నియోజకవర్గంలో. ఇది నిజంగా చెప్పాలంటే గుంటూరు జిల్లా కమిటీ కన్నా మంగళగిరి నియోజకవర్గ కమిటీ చాలా పెద్దది. ఇప్పుడే వీరా అన్నగారు అన్నారు, మన జిల్లా కమిటీ కూడా ఇంతమంది లేరు కదా అంటే ఉండండి, అందరూ పనిచేస్తున్నారు, ముందుకు వచ్చారు, 20 మంది కాదు 50 మంది ఉన్నా యూనియన్లో ఉండాల్సిందే అని చెప్పాం. ఫైనల్గా ఈరోజు కమిటీ ఏర్పడింది. ఈ కమిటీలో వచ్చిన ప్రతి ఒక్కరికి అధ్యక్షులు కావచ్చు, అధ్యక్షుల దగ్గర నుంచి నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ కమిటీ మనం ఏర్పాటు చేసుకున్నాం, ఏ పదవి శాశ్వతం కాదు. మళ్ళా నెక్స్ట్ రొటేషన్ వచ్చేటప్పుడు మళ్ళా పొజిషన్స్ చేంజ్ అవుతాయి, ఎవరిది ఏది శాశ్వతం కాదు. కాకపోతే union నిలబడాలి, apuwj నిలబడాలి, జర్నలిస్టుల పక్షాన union బలంగా పోరాడాలి. ఇదే మనం కోరుకుంది. నా ఈ కోరికని అలానే apuwj ఏదైతే andhrapradesh working journalist union యొక్క బలగాలను ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ కమిటీ తోడ్పడుతుందని భావిస్తూ.